Hello friends, welcome to our YouTube channel. గోంగూర చికెన్ని మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, చాలా రుచిగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి గోంగూర చికెన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మా గార్డెన్లో ఉన్న గోంగూర ఆకుల్ని చక్కగా ఇలా తెంపుకుంటున్నాను. మనకి గోంగూర ఆకులు ఫ్రెష్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా గోంగూర ఆకుల్ని శుభ్రంగా వాటర్ వేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నాను. చికెన్లోకి మనం సాల్ట్, నిమ్మకాయ వేసుకొని బాగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోవాలి. 1 table spoon salt, 1 table spoon ధనియాల పౌడరు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూర ఆకులను వేసుకొని మనం బాగా మగ్గించుకోవాలి. చూడండి, మనకి చక్కగా ఇలా మగ్గాలి అంటే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూర ఆకులని బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఆకు అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అంతా తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ఓల్ గరం మసాలాలు అన్నీ వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. చక్కగా ఇలా మనకు వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక పెద్ద టమాటో ముక్కని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకొని మరొకసారి పచ్చివాసన పోయేంత వరకు టమాటో ముక్కల్ని మనం ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, మనకి టమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు ఆయిల్లో ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు మనకి ఎంత చక్కగా మగ్గితే మనకి అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా పోపులో వేసేసుకొని చికెన్ మొత్తాన్ని పోపు మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో చికెన్ మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు చికెన్ని మనం మగ్గించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకు చికెన్ అనేది ఇలా చక్కగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు గరిటెతో మనం కింద నుంచి మీది వరకు చికెన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అనేటివి మనకు చికెన్లోకి వస్తాయి. ఇప్పుడు చికెన్ని బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మనకి చికెన్ ఉడకడానికి చికెన్లో ఉన్న వాటర్తో కాకుండా ఇలా ఒక హాఫ్ కప్ వాటర్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి చికెన్ ఉడకడానికి ఈ వాటర్ చక్కగా సరిపోతాయి. ఇలా మనం గరిటెతో అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు మనం చికెన్ని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ అనేది మనకు ఒక 80% అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరని కూడా వేసుకొని చికెన్కి బాగా పట్టేలాగా గోంగూర మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు టేస్ట్కి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి చికెన్ మొత్తాన్ని ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు చికెన్ని దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ అనేది మనకి దగ్గర పడిపోయింది. ఇప్పుడు చికెన్లోకి మనము హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని మరొకసారి చికెన్ని బాగా కలుపుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఈ చికెన్ కర్రీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చికెన్ కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు గుప్పెడంతా కొత్తిమీరని కూడా వేసేసుకుని మరొకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఎప్పుడూ ఒకే విధంగా చేసుకునే చికెన్ కర్రీ కంటే ఇలా ఒకసారి డిఫరెంట్గా గోంగూర చికెన్ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఈ చికెన్ కర్రీ చపాతీలోకి అయినా, రోటీలోకైనా, బిర్యానీ కాంబినేషన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకి ఫ్రై అనేది చేసుకుంటే దేంట్లోకైనా తినేయొచ్చు. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన గోంగూర చికెన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching and more videos.